పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో మల్కాపూర్కు చెందిన నాగరాజు, నారాయణ అనే ఇద్దరు వ్యక్తులు మద్యం సేవించి ఉన్నారు. దీంతో తనిఖీలు చేస్తున్న పోలీసులు వీరిని గమనించి తమ వాహనాన్ని ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించగా మద్యం బాబులు ట్రాఫిక్ పోలీసులపై తిరగబడడంతో పాటు ట్రాఫిక్ ఎస్ఐ ఉదయ్ కిరణ్ను మద్యం మత్తులో నేను బీజేపీ నాయకున్నంటూ నాగరాజ్ అనే వ్యక్తిని నెట్టివేశాడు. పోలీసులు ఎంత నచ్చ చెప్పినా వినకుండా వారితో వాగ్వాదానికి దిగి పోలీసులపై దురుసుగా ప్రవర్తించారు. ఈ ఘటనపై ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ ఎస్ఐ ఉదయ్ కిరణ్ ఫిర్యాదు చేయడంతో మందుబాబులపై కేసు నమోదయ్యింది.
రిపోర్టర్
ఎక్కడ? ఏ పత్రిక? ఏ పత్రిక?
బెదిరి నువ్వు అందరిని బెదిరి,
ఏదో కానీ
ఆయ్
న్యూస్ పోలీసుని బెదిరి, న్యూస్ను బెదిరి, దేశాన్ని బెదిరి, మోడీ గారి పేరు చెప్పి, మోడీ గారి పేరు చెప్పి అందరు బెదిరి.
అంటే మా పిచ్చకుండా ఇక్కడ మాకు అంటే మోడీ అంత దేశాన్ని రక్షించాడా?
నువ్వే చెప్తున్నావు కదా మోడీ గారి పేరు అని చెప్తున్నావు కదా.
మీలాంటి వాళ్ళు చేస్తే
ఊదాలండి నారదారు, ఊదాలండి.
ఊదలే ఊదా ఊదాలా ఊదలేదు.
ఇగో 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 నాగరాజు, నీకు నేను పంపించే బాధ్యత నాకు.
బాగా చెప్తున్నాడు. మీరు ఉన్నారా? మరపిల్లలు ఉన్నారా?
విను
ఎందుకు ఏం ఊదు? ఒకటి ఊదుతున్నా బాగా ఊదిన నాకు ఇంకేం
నాగరాజు, నా మాట నువ్వు అర్థం చేసుకో.
మంచిగానే మాట్లాడుతున్నాం మేము.
నీకు భార్య పిల్లల గురించి నీకెందుకు? అండి మొత్తం మొత్తం అంతా టోటల్ వీడియో రికార్డ్ ఉంది.
అందరు వీడియో తీసిర్రు, అందరు వీడియో తీసిర్రు కానీ ఓకే
చెప్ పెట్టండి. మీ మొబైల్ ఎక్కడ పోయిందో కూడా దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు. మేము ఎవరైనా తీయలేదు.
ఓకే రైట్.
ఊదాలండి,
ఎందుకు మళ్ళీ
ఊదాలా ఊదాలా ఊదాలా.
ఏమిటికి ఊతా
అటు అక్కడ కూడా అక్కడ దగ్గర ఉండు, వెహికల్ దగ్గర ఉండు, ఆ వెహికల్ దగ్గర ఉండండి, వెహికల్ దగ్గర ఉండండి.
అదే ఇప్పుడు ఏమైనా బీకమైంది కదా ఉంటానంగా ప్రజాసేవ సర్వీసు.
ఇంట్లోనే భయం ఏంటి మనకు?
ఫేమస్ అవుతాడు, ఫేమస్ అవుతాడు, ఏమవుతాడు
కేసు అయితే పోలేదు, నీకు ఎందుకు బాధ? దీనికి ఎందుకు బాధ? ఊదు నాకు వీళ్ళు ఏంటి మనకు అవసరమా? ఊదు, ఈ వంద మంది సమానం ఎప్పుడు ఇక ఊదు, గట్టిగా ఊదు, అయితే కేసు అయితే పో.
ఓకేనా? మళ్ళీ
అరే ఊదా నువ్వు.
నేను అంటే ఊదు అంటే ఊదు అంటే
అరే ఊ
ఐదు సెకండ్లు ఊదాలా?
ఏ తప్పుకు ఏంటి
నువ్వు నా మీద చేయను నా
నాగరాణ ఊదు,
ఎవరు చేసారు?
మీద ఎందుకు చేయదు?
నీ ఊదు అంటే ఊదినా
ఊదాలండి ఐదు నిమిషాలు.
నేను
నాగరాణ ఊదలేదా? అది నాగరాణ ఊదు. ఐదు ఐదు పది సెకండ్లు ఊదు, పో.
లోపట్లకు కాదండి.
రావట్లేదు.
అయితే కేసు అయిపో,
ఏం చేయాలి?
కేసు అయిపో మరి.
ఏం చేయమంటావు?
అరే నీకెందుకే ఫైన్ కొడతారు అల్ప,
మీరు ఊదకుంటే ఇది రా, ఊదకుంటే రాదండి. అందరూ ఊది
ఊది మంచి ఊదా అది తప్పు.
నిలబడతాం.
కాదు, ఏమైంది?
ఏమో అవుతుంది, నీకేం అవసరం లేదు ఇక్కడ.
కాదు, ఏమన్నారు ఇప్పుడు?
నీది ఎక్కడ ఏరియా?
ఏమన్నారు? ఏమన్నారు ఇప్పుడు?
నీ మా ఏరియాలో మాకేమైతే నీకెందుకు? మా ఏరియాలో వంద అవుతుంది, నీకు అవసరం లేదు పో. నువ్వు చెప్పుకోపో, ఎవరికైనా చెప్పుకో, చెప్పుకో, భయం లేదు.
కాదు, ఇప్పుడు ఏమన్నారు ఇప్పుడు? ఏమని ఏమని చెప్పాలి?
ఆ లోకల్గా మాట్లాడుతున్నా, చెప్పుకోపో నువ్వు.
ఏం చేయాలి? నేను ఏమనాలి?
ఎవరికైనా చెప్పుకో, నువ్వేమైనా వేసుకో, చెప్పుకో, నువ్వు చెప్పుకోపో.
నేనేం మాట్లాడాలి? నేను ఏమన్నా? నేను ఏమన్నా?
నువ్వు వీడియో మాకు భయమానే, ఐదు వందల వీడియోస్ ఉన్నా మా అత్త సమానం, ఓకేనా?
సరే, నేనైతే ఏమన్నా లేదా?
చెప్పుకోపో, నువ్వు అన్నా అనకుండా మా సమాధానం పో. మా
ఎస్ఐ అయినా కూడా మేము ఎస్ఐ అవుతాం, మేము కూడా ఎస్ఐ అవుతాం. ఆగు, సార్ వచ్చింది కదా, మాట్లాడతాం జీవన్ సార్.
Sir, kindly request, kindly request sir, matter
మేము అది ఏమంటారు, ఏ ఆగు అన్నప్పుడు ఆగాలి, ప్లీజ్ please ఆగు అన్నప్పుడు sir వచ్చిండు ఆగాలి అంతే.
kindly.
ఏ కేసులు దొరుకుతలేవా అని చెప్పి మళ్ళీ కొడతావా? ఎవరు కొట్టి ఎవరు నేనా?
Sir, sir, Jeevan sir, Jeevan sir,
ఒక్క నిమిషం.
Jeevan sir, Jeevan sir, ఏదో మాట్లాడు.
నాగరాజు.
Jeevan sir, Jeevan sir, Jeevan sir. అది ఫైన్ చేసుకోని వస్తా నేను. ఓకే సార్, నేను రాను. అవసరం ఏంటి, నాకు కేసు ఫైల్ చేసుకోమని వస్తా. ఈయన ఎవరో పేరు పెట్టి కేసు ఫైల్ చేసుకోని వస్తా. నాకు నేను అటు సార్, నువ్వు తప్పదు.
మన గౌరవం పావడి కంప్లీట్ ఇద్దాం.